Welcome to K R five News. ముందుగా హెడ్లైన్స్. ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. బోధన్ వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ ఎస్హెచ్ఓ వీరయ్య అన్నారు. ఆదివారం సాయంత్రం బోధన్ పట్టణంలో పలు ప్రాంతాలలో వాహనాలు తనిఖీ చేశారు.
ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా వాహనాలు నడపవద్దని అన్నారు. నిబంధనలు పాటించని వాహనదారులకు జరిమానాలతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
అంటే ఏమన్నా అంటే మనం సార్ దీనిలో లోకల్ నచ్చినాం సార్ అంటామని చెప్పి లైసెన్స్ పక్కకు పంపి చెప్తున్నాడు.
లోకల్లో తిరిగినప్పుడు కూడా
పెట్టుకోవద్దు ఖచ్చితంగా.
సమయం ఎక్కువ ఉంటుందో తెలియదు కాబట్టి
అదే సార్, అందుకే నాకు మాట ఎనీ టైం పెట్టుకోవాల్సిందే.
ప్రాణాలను కాపాడాలని మన ట్రాఫిక్ ఒకటి మన జిల్లాలో యాక్సిడెంట్ గురించి జిల్లా మొత్తం అంటే ఏదో ఒక విలేజ్ లో పక్క ఊరోడు ఇక్కడికి రావడమో, ఇక్కడ ఊరు అక్కడికి పోవడమో, అట్లా ఇవన్నీ స్టాటిస్టిక్స్ చూస్తే అంతమంది ప్రాణాలు నెల నెల ఇట్లా పోతున్నప్పుడు మనము ఆ వాళ్ళ ప్రాణాలను కాపాడాలనే బాధ్యతతో మీకు అందరికీ కూడా మన గౌరవ సిపి గారు, నిజామాబాద్ సిపి గారు ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మీరు అందరు కూడా హెల్మెట్ ధరించి మీ యొక్క ప్రాణాలను లోకల్ ఉందనే చెప్తున్నారు. నేషనల్ హైవే హెల్మెట్
కంపల్సరీ నువ్వు ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాలా మంచిదే, నువ్వు కూడా పెట్టుకుంటే చాలా మంచిదే.
మీకు ఒక మీకు మీకు ఒకటి లోకల్ ఎగ్జామ్షన్ అని మీరు అన్నారు కాబట్టి ఒక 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 ఉదాహరణ ఒక ఉదాహరణ చెప్తా.
ఇప్పుడు పల్లెటూరు తక్కువ మంది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎనీ టైం ఉండాల్సిందే.
సాత్పూల్ మన లోకల్ మున్సిపల్లోనే ఉంది సరే, నేషనల్ హైవే అయినప్పటికీ సాత్పూల్ దగ్గర ఒక మనకు తెలిసిన
అప్పటి నుంచి కూడా ప్రతి యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది.
అతను రాంగ్ రూట్ లో వస్తున్నాడు, యాక్టివా బ్రేక్ వేసుకున్నాడు. సడన్ బ్రేక్ వేసేసరికి స్లిప్ అయింది, కింద పడ్డాడు. వెనకాల హెడ్డింగ్ లో మంచిగా ఉన్నది పోవచ్చు, లేకపోతే ఎక్కడైనా స్లిప్ అవ్వచ్చు, లేదంటే మనమే సడన్ బ్రేక్ వేయవచ్చు. ఇలా వేసినప్పుడు స్లిప్ అయి కింద పడితే కింద రోడ్డు ఉంటుంది, బ్లాక్ టాప్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు పైన మన తల గిట్ట తగిలిందనుకో, బలంగా తగిలితే మనం అన్కాన్షియస్ హాస్పిటల్ పోతాం, పైసలు ఖర్చు అవుతాయి. ఇవన్నిటికంటే ముందు మనం ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టుకొని ఒక హెల్మెట్ పెట్టుకుంటే ఆ పూర్తి మిగతా అవయవాలకు కూడా తగిలినా కానీ వాటిని రికవరీ చేయొచ్చు, ట్రీట్మెంట్ చేయొచ్చు. కానీ బ్రెయిన్కి తగిలితే చేయగలుగుతామా? చేయ చేయొచ్చు, కానీ అది కూడుకున్న పని, ఖర్చుతోటి కూడుకున్న పని, సమయం కూడా వృధా అవుతుంది. మళ్ళీ మనం ఎక్కడ హైదరాబాద్, అక్కడ మంచి హాస్పిటల్ పోవాలంటే హైదరాబాద్ పోవాలి. ఇవన్నీ రిస్క్. ఈరోజు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ట్రిపుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్ మరియు ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ పై వెహికల్స్ నడిపే వారిపైన చాలాన్లు వేయడం జరిగింది. అట్లాగే ఈ బోధన్ పట్టణ ప్రజలందరూ కూడా, ఈ బైక్స్ నడిపించే వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను అప్పీల్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించాలని, వాళ్ళందరికీ కూడా హెల్మెట్ అవగాహన కార్యక్రమం కూడా ఇంతకుముందే నిర్వహించడం జరిగింది. అందరూ కూడా ఈ మోటార్ వెహికల్ ఎవరైతే టూ వీలర్స్ వాహనాలు నడుపుతారో వారందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకొని ఈ యొక్క నేషనల్ హైవే పైకి రావాలని, లేని ఎడల వారిపైన ప్రస్తుతానికైతే మేము వారికి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం. తర్వాత వారిపైన ఈ హెల్మెట్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాల్లో పాల్గొని వారందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని, వారి యొక్క ఈ హెల్మెట్ వలన వారి ప్రాణాలను వారి యొక్క ప్రాణాలను రక్షించుకోవడానికి వారికే ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా మాకు సహకరించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని వారిని ఈ యొక్క సందర్భంలో అప్పీల్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా మేము వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో కొంతమంది వ్యక్తులు ఈ యొక్క పెస్ అనే బోర్డులు మరియు పోలీస్ అనే బోర్డులు ప్రెస్లో పనిచేయకపోయినప్పటికీ, పోలీసులో పనిచేయకపోయినప్పటికీ వారు ఒక నేమ్స్ పెట్టుకొని ఈ వెహికల్స్ నడుపుతున్నారని తెలిసింది. వాటి వారిని కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి వారిపైన కూడా వయలేషన్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది.